హాయ్ అండి అందరికీ, నేను మీ Bhimavaram Satya. ఈరోజు మీకు చూపెట్టబోయే వంటకం ఒక స్వీట్ అండి. ఆ స్వీట్ ఏంటంటే క్యారెట్ కొబ్బరి పాకం బూరెలు అండి. ఈ క్యారెట్ కొబ్బరి పాకం బూరెలు ఎలా చేసుకోవాలి ఏంటనేది పూర్తి వివరాలు చెప్తాను. ముందుగా మనం ఈ బూరెలు చేసుకోవడం కోసం ఒక కప్పు క్యారెట్ ముక్కలు తీసుకోవాలి. తర్వాత పొయ్యి మీద ఒక దలసరి గిన్నె పెట్టుకుని ఒక కప్పు పంచదార పోసుకుని ముప్పావు కప్పు వాటర్ పోసుకోవాలి. దీన్ని మనం గులాబ్ జామ్ పాకంలాగా మరిగించుకోవాలన్నమాట. ఈ విధంగా పంచదార వాటర్ వేసిన తర్వాత గులాబ్ జామ్ పాకంలా మరిగించుకుని ఒక యాలక్కాయ వేసి పాకం చిక్కబడకుండా ఉండటం కోసం ఒక నిమ్మ చెక్క పిండుకోవాలి. ఇలా మరిగిన పాకాన్ని పొయ్యి ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టఫింగ్ కోసం ఈ బూరెల్లోకి ఒక కొబ్బరి చెక్కని ఇలా ముక్కలుగా తీసుకుని మిక్సీలో మెత్తగా ఆడుకోవాలి. పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకుని ఇలా మెత్తగా ఆడుకున్న కొబ్బరి కూరని ఆ మూకుడులో వేసుకోవాలి. అదేవిధంగా ఈ కొబ్బరి కూరలోకి 2 చెంచాలు పంచదార వేసుకోవాలి. స్టవ్ అంటించుకుని చిన్న మంట మీద ఈ కొబ్బరి కూర బాగా ఏగేటట్టు వేపుకున్న తర్వాత నేను మిల్క్ పౌడర్ వేస్తున్నానండి. కంత 10 రూపాయల ప్యాకెట్లు ఉంటాయి కదా, అవి 2 ప్యాకెట్లు వేసా. అలా మిల్క్ పౌడర్ వేసి కలిపిన తర్వాత ఒక చిన్న గ్లాస్ పాలు పోసుకుని బాగా కలుపుకుని ఆ వేడి మీద మగ్గనిస్తే ఈ విధంగా గట్టిపడుతుంది. ఈ వేడి చల్లారేదాకా పక్కన పెట్టుకోవాలండి ఈ కొబ్బరి కూరని. తర్వాత మనం ఆ క్యారెట్ని కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అలా మిక్సీ పట్టుకున్న తర్వాత క్యారెట్ కూరని పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకుని అందులోకి 2 స్పూన్లు నెయ్యి పోసుకోవాలి. అలా 2 స్పూన్లు నెయ్యి వేసిన తర్వాత ఆ నెయ్యి వేడెక్కనిచ్చి మనం మెత్తగా ఆడుకున్న క్యారెట్ కూరని ఈ మూకుడులో వేసి బాగా వేపుకోవాలి. ఈ విధంగా క్యారెట్ కూర వేసి బాగా నెయ్యిలో బాగా ఏగాలి. పచ్చివాసన పోయేదాకా శుభ్రంగా వేగిన తర్వాత మనం ఒక పెద్ద గ్లాసుడు పాలు పోసుకోవాలి. ఇలా పాలు పోసుకుని ఈ పాలును కూడా బాగా మగ్గనివ్వాలి. ఈ పాలలో క్యారెట్ మగ్గిన తర్వాత మనం అప్పుడు ఒక పావు కప్పు బొంబాయి రవ్వని ఈ క్యారెట్ కూరలో కలుపుకోవాలి. ఇప్పుడు ఇది పాలంతా పీల్చుకుని ఈ బొంబాయి రవ్వ బాగా మగ్గుతుంది అనమాట. మగ్గి ఈ వీడియోలో చూపెడుతున్న విధంగా ఈ విధంగా గట్టిగా అవుతుంది. బాగా చిన్న మంట మీద మొత్తం బొంబాయి రవ్వ క్యారెట్ కూర మొత్తం మగ్గేటట్టుగా ఇలా మగ్గబెట్టుకోవాలి. ఇలా మగ్గబెట్టుకున్న తర్వాత మనం ఒక పళ్ళెంలోకి తీసుకోవాలి. ఈ మిశ్రమాన్నంతా ఒక పళ్ళెంలోకి తీసుకుని చల్లారనివ్వాలి.
ఈ క్యారెట్ మిశ్రమం చల్లారిన తర్వాత ఈ విధంగా మెత్తగా నలుపుకోవాలి. ఈ విధంగా బాగా మెత్తగా నలుపుకోవాలి. ఇది ఈ విధంగా నలిపిన తర్వాత ముద్ద కింద పెట్టుకుని తర్వాత మనం కొబ్బరిని కూడా బాగా ఒకసారి నలుపుకుని చేతితోటి ఆ కొబ్బరి కూరని ఈ విధంగా ఉండలా చుట్టుకోవాలి. తర్వాత ఈ క్యారెట్ మిశ్రమాన్ని ఇలా మనం బౌల్లా చేసుకుని చేతిలో పెట్టుకుని అప్పడంలా నొక్కుని ఆ కొబ్బరి కూరని మధ్యలో పెట్టుకుని ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఈ విధంగా మొత్తం కొబ్బరి కవర్ అయ్యేటట్టు ఫోల్డ్ చేసిన తర్వాత ఈ విధంగా ఉండలా చుట్టుకుని తర్వాత ఇదిగో చూడండి, ఈ వీడియోలో చూపెడుతున్నట్టు ఇలాగ బిళ్ళలా నొక్కుకోవాలి. మళ్ళీ ఇది కూడా ఇంకో ఉండ చుట్టుతున్నాం చూడండి. ఇదే విధంగా మిగతా పిండి అంతా కూడా ఈ విధంగా చుట్టుకోవాలి. తర్వాత పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పోసుకుని ఆయిల్ మీడియంగా వేటెక్కిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి బూరెల్ని ఒక్కొక్కటిగా జాయిగా ఆ ఆయిల్లో వేసుకుని బాగా కలుపుకుని వేపుకోవాలన్నమాట. ఈ విధంగా జాయిగా కలపాలి. చూడండి, ఈ వీడియోలో చూపెడుతున్న విధంగా ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం ఒక బెజ్జల జారతో మొత్తం ఆ బూరెల్ని దేవుకోవాలి. ఇలా దేవుకున్న బూరెలన్నింటినీ కూడా ఒక జారాలో వేసుకుని ఆయిల్ మొత్తం వాడనివ్వాలి. ఇలా ఆయిల్ మొత్తం వాడిన తర్వాత మనం ముందుగా కాసి పెట్టుకున్న పాకం ఏదైతే ఉందో అది గోరువెచ్చగా ఉంటుంది కాబట్టి ఆ పాకంలో వేసి ఒకసారి గరిటతో ముంచాలన్నమాట. అలా పాకంలో ముంచిన తర్వాత ఒక ప్లేటు మూత వేసుకుని ఒక పావు గంట పాటు నాననివ్వాలండి. అంతేనండి, వేడివేడిగా క్యారెట్ కొబ్బరి కూర పాకం బూరెలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత స్మూత్గాను ఎంత టేస్టీగాను ఉంటాయి ఈ పాకం బూరెలు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మందికి షేర్ చేయండి. Please support for my channel. Thank you very much అండి.